Hi friends, welcome to Green Tech Property. ఈరోజు మన టాపిక్ వచ్చేసి LRS గురించి. LRS గురించి మనం పూర్తి పిన్ టు పిన్ తెలుసుకుందాం. LRSలో మనకు అప్లికేషన్ ఏ విధంగా స్టేటస్ చెక్ చేయాలి, ఏ విధంగా మనం ఫీజు కట్టాలి, మనకు ఫోన్ నెంబర్ లింక్ ఉన్నా లేకున్నా ఏ విధంగా మనం దాన్ని ఓపెన్ చేయొచ్చు, మన ఫీజు ఎంత వచ్చింది, ఇంటిమేషన్ లెటర్ ఓపెన్ చేయొచ్చు, ఏ విధంగానో పూర్తిగా మీకు తెలియజేస్తాను ఈరోజు పిన్ టు పిన్. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియో చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది LRS గురించి. నేను స్వయంగా LRS కట్టాను, కట్టి మీకు చూపిస్తున్నాను. కనుక ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. LRS గురించి పూర్తిగా పిన్ టు పిన్ ప్రతి ఒక్క విషయం మీ ముందుకు చేరవేస్తాను నేను. ఇప్పుడు మనం వేరే దగ్గర ప్లాట్ 2020లో మనకి LRS token కట్టారు 1000 రూపాయలు. అప్పటి నుంచి ఎన్నో సేల్స్ జరిగినాయి, కొన్న వాళ్ళు ఉన్నారు, అమ్మిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఏ విధంగా ఇప్పుడు వాళ్ళు LRS token కొన్న వాళ్ళ దగ్గర తీసుకోపోవచ్చు, ఇప్పుడు ఏ విధంగా ఆ పేపర్ మనకు తీసుకోవాలో అది కూడా చెప్తాను. ప్రతి ఒక్క విషయం LRS గురించి ఈ వీడియోలో ఉంటుంది, కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అదే వేరే వాళ్ళ పేరు మీద మనం కొన్న ల్యాండ్ మళ్ళీ మనం ఇప్పుడు LRS కట్టుకోవాలంటే ఏ విధంగా అనేది కూడా మనం ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కవర్ అయ్యే విధంగా మనము తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు LRS ఏ విధంగా సైట్ ఓపెన్ చేసుకోవాలో ఒకసారి LRS Telangana అనే వెబ్సైట్ నుంచి మనం ఇప్పుడు LRS 2020 stopped ఇప్పుడు అయిపోయినాయి అవి. ఇప్పుడు మనం ఒక ఫోన్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇప్పుడు మనకు అందులో ఫోన్ నెంబర్ ఎంట్రీ చేసి గెట్ OTP మీద క్లిక్ చేస్తే మనకు OTP వస్తుంది. OTP రాగానే మనకు OTP fill చేసి మనకు సబ్మిట్ కొట్టంగానే మనకి ఇప్పుడు మన LRS status వస్తుంది, చూడొచ్చు మీరు. ఇప్పుడు నాకు OTP వచ్చింది, నేను ఎంట్రీ చేస్తున్నాను. LRS entry చేసినాగానే మనకు ఇది సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు నేను ఇంకో చాలా టోకెన్స్ కట్టాను. నేను ఒక 5 వరకు టోకెన్స్ 1000 రూపీస్ కట్టాను అప్పుడు 2020లో మనకు ప్లాట్ల గురించి చూడవచ్చు మీరు. స్టేటస్ మనకు గ్రీన్ స్టేటస్ అని ఓపెన్ చేయగానే మనకు ఆ యొక్క ప్లాట్ వివరాలు మొత్తం ఓపెన్ అవుతాయి మనకు, చూడవచ్చు. ఇది కింద మనకు కింది లైన్లో ఓపెన్ అవుతుంది, చూడవచ్చు. మనకు మాది కొంగరకలాన్ ఇక్కడ చూడవచ్చు. Pending L1 officer fee intimation not paid, ఇంకా పే చేయలే. ఇంటెల్ రిసిప్ట్ అంటే 1000 రూపాయలు డౌన్లోడ్ చేయొచ్చు. ఫీ ఇంటిమేషన్ లెటర్ అని డౌన్లోడ్ చేయొచ్చు. నేను డౌన్లోడ్ చేశాను, చూడొచ్చు. నాకు ఎంత 13,000 చిల్లర వచ్చింది మనకు, చూడొచ్చు ఫీజు. ఈ విధంగా ఫీజు వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్ పే కూడా చేసేసుకోవచ్చు. మనకు వచ్చేసి చూడవచ్చు. ఇప్పుడు నేను ప్రొసీడ్ టు పేమెంట్ అని పేమెంట్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేను ఒక పేమెంట్ కూడా కట్టాను, చూడవచ్చు మీరు, దాన్ని చూపిస్తాను. అదేవిధంగా మనకి ఏ అప్లికేషన్ కావాలన్నా వ్యూ స్టేటస్ అని క్లిక్ చేయగానే మనకు ఆ యొక్క ప్లాట్ మొత్తం డీటెయిల్స్ మనకు ఓపెన్ అవుతాయి. ఫీజు ఎంత అనేది ఇంటిమేషన్ లెటర్ చూడవచ్చు. ఇంకో దీనికి ఇంటెల్ రిసిప్ట్ అండ్ దీనికి పేమెంట్ చేశాను నేను, రిసిప్ట్ ఫైనల్ పేమెంట్ రిసిప్ట్ అని రిసిప్ట్ ఓపెన్ చేసి చూడవచ్చు సక్సెస్ అని. ఫస్ట్ 1000, తర్వాత 115 స్క్వేర్ యార్డ్స్ దీనికి ఇది చూడవచ్చు. ఫీజు కట్టేశాను, దీనికి సక్సెస్ అని వచ్చేసింది. ఇప్పుడు మనకు 4-5 డేస్లో వాళ్ళు చేసామంటున్నారు. మరి అప్రూవ్డ్ వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి plot photos and document verification చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ మనకు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ వస్తారు. వచ్చి తర్వాత దాన్ని అప్రూవ్డ్ కొడితే మనకి ఫైనల్ ప్రొసీడ్ వచ్చేస్తుంది. అదేవిధంగా మనకు ప్లాట్లో మన అప్లికేషన్లో అప్పుడు ఏమైనా తప్పులు పెట్టి ఉంటే, మనకి ఏమన్నా చేసి ఉంటే మనకు రీజను ఇది అప్లికేషన్ నెంబరు గవర్నెన్స్ డిస్క్రిప్షన్లో మనకి ఇందులో రాస్తే మనకు వాళ్ళు అప్రూవ్డ్ చేస్తారు. మనకి ఏ విధంగానైనా మన తప్పులు ఉన్నట్టయితే అప్లికేషన్ నెంబరు ఆ విధంగా ఏమన్నా చేంజెస్ చేసుకోవాలనుకుంటే ప్లాట్ వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. చూడవచ్చు అన్ని రీజన్స్, మనకి ఏ రీజన్ అయితే తప్పు ఉందో ప్లాట్లో అది ఇందులో మనకు చేసినట్టయితే వాళ్ళు వెరిఫికేషన్ చేసి మనకు కరెక్ట్ చేసేస్తారు. పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి LRS ఏ విధంగా మనకు ఫోన్ నెంబర్ లేకున్నా ఏ విధంగా ఓపెన్ చేయొచ్చు పూర్తిగా మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ అది చూద్దాం. మనకి ఇప్పుడు ఫోన్ నెంబర్ లేదు, అదేవిధంగా మన టోకెన్ కట్టిన పేపర్ కూడా లేదు. అది ఏ విధంగా ఓపెన్ చేయాలనేది ఇప్పుడు హోమ్ పేజీలోకి వెళ్ళాలి. వెళ్ళి మనకి ఇక్కడ చూసినట్టయితే 3 dots left side 3 dots open చేసి మనకు అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. ఆ సెర్చ్ని ఓపెన్ చేయాలి. చేసి మనకు అప్లికేషన్ నెంబర్ ఉంటేనేమో నెంబర్ కొట్టాలి, లేదంటే అదర్ డీటెయిల్స్ సెలెక్ట్ చేయండి. మీరు అదర్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు విలేజ్ సెలెక్ట్ డిస్టిక్, మన ప్లాట్ ఏడవుతుందో ఏ డిస్టిక్లో అవుతుందో ఆ డిస్టిక్, ఆ మండల్, ఆ విలేజ్, ప్లస్ మనకు నేము అండ్ సర్వే నెంబర్. మనకు ఎవరు పైన ప్లాట్ ఉందో ఆ నేము ఒక 1 అక్షరం కొట్టినా కూడా మనకు చూపిస్తుంది. ఆ సర్వే నెంబర్ కొడితే చూడవచ్చు మీరు, డిస్టిక్, మండల్, సర్వే నెంబర్. ఇప్పుడు నేను ఉదాహరణ రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రాహీంపట్నం కొంగరకలాన్ కొట్టాను, చూడవచ్చు. నేమ్ ఏదో కే ఇచ్చాను మామూలుగా.
Survey number entry చేసి సెర్చ్ సబ్మిట్ కొట్టేసేయాలి. కొడితే ఆ విలేజెస్లో మనకు ఇందులో మనం చూసుకోవచ్చు, పేర్లు అన్నీ వచ్చాయి చూడండి. ఇందులో మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు ఏది తెలియనప్పుడు, ఫోన్ నెంబర్ లింక్ లేనప్పుడు, ఓటీపీ రానప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. దీని నుంచి మనం ప్రింట్ తీసుకోవచ్చు. ప్లాట్కి సంబంధించి మనం ప్లాట్ ఏదైతుందో దాన్ని మనం ప్రింట్ తీసుకొని మనం ఫర్దర్గా ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకొని ప్రొసీడ్ కావచ్చు. దీన్ని చూడవచ్చు మీరు. ఇప్పుడు మామూలుగా పూర్తి పేరు కొట్టిన ఒక్కోసారి రావడం లేదు, ఇది నో డేటా ఫౌండ్ అని చూడొచ్చు మీరు. పూర్తి కొట్టినా కూడా రాదు. కొన్నిసార్లు సెర్చ్ చేయాలి, కొన్ని నేమ్స్ ఇచ్చి ఇట్లా ఆ టైపు. అందులో మనం దోలాడుకుంటే మన అప్లికేషన్ దొరుకుతుంది కంపల్సరీ. ఇలా నేను వేరే వాళ్ళ దగ్గర కొన్నవి, వాళ్ళ దగ్గర టోకెన్ ఆ పేపర్ తీసుకోకుండా నేను సెర్చ్ చేసుకొని నాకు కూడా వేరే ప్లాట్స్కు అలా నేను డౌన్లోడ్ చేసుకున్నాను. చూపిస్తాను అది కూడా నేను కొన్న ప్లాట్ ఏ విధంగానో. నేను రీసెంట్గా ఒక ప్లాట్ కొన్నాను, వాళ్ళు 2020లో టోకెన్ కట్టారు. ఇప్పుడు అది మనకి ఏ విధంగా అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడవచ్చు, ఇది ఓపెన్ చేశాను నేను ఈ ప్లాటు. ఆ నేమ్ సెర్చ్ ప్లస్ అది కొడితే మనకు పూర్తిగా అది వచ్చేసింది. ఇప్పుడు దాన్ని రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకొని మనం ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకొని ప్రొసీడ్ కావచ్చు. దీన్ని లింక్ డాక్యుమెంట్స్ మన దగ్గరనే ఉంటాయి కాబట్టి మనం ప్లాట్ కొన్నప్పుడు ఆ లింక్ డాక్యుమెంట్స్తోనే మనకు ఫర్దర్గా అదే మనకు రిసిప్ట్ నుంచి పేమెంట్ పే చేసుకొని చేసుకోవచ్చు. ఒకసారి మనం మున్సిపల్ ఆఫీస్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ కనుక్కుంటే మనం కొన్న ప్లాట్ గురించి వాళ్ళకి చెప్తే ఈ ఇంత ఫీజు వచ్చిందని చెప్తే వాళ్ళు చూసి వాళ్ళకి మనకు చెప్తారు. ఒకసారి కనుక్కొని ఫీజు పే చేసుకోవాలి. చూడొచ్చు, మనం ఏ విధంగానైనా మనము మన అప్లికేషన్ సెర్చ్ చేసుకోవచ్చు. చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లలో సరిగ్గా రావడం లేదు. ఇప్పుడు చూడవచ్చు మీరు ఇంకో ప్లాట్, ఇది వేరే యాచారం మండల్లో చూడవచ్చు. నేను ఈ విధంగా అక్కడ కూడా ప్లాటు అలా చేశాను, చూడవచ్చు మీరు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్.